హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్ని. ముఖ్యంగా ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి గిఫ్ట్ డీడ్ చేయించుకోవడం, డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేయించుకోవడం, సేల్ డీడ్ చేయించుకోవడం లాంటి భూముల మీద, ఇండ్ల మీద, ప్లాట్ల మీద జరుగుతూ ఉన్నాయి. బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, భూములు అమ్ముకున్నటువంటి వ్యక్తులు చాలా రకాలుగా మోసానికి పాల్పడతారు. ఏమని వాళ్ళు అమ్ముతారు, డబ్బులు తీసుకుంటారు, రిజిస్ట్రేషన్ చేస్తారు. 3 రోజులకో, 3 నెలలకో, 6 నెలలకో పోయి సంబంధిత సబ్ రిజిస్ట్రార్లను మేనేజ్ చేసి డబ్బులు ఇచ్చి కొన్న వ్యక్తితోటి సంబంధం లేకుండా సబ్ రిజిస్ట్రార్ తోటి సేల్ డీడ్లు క్యాన్సిల్ చేయించుకుంటారు, డెవలప్మెంట్ అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేయించుకుంటారు, లీజ్ అగ్రిమెంట్లు, లీజ్ డీడ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయించుకుంటారు. అది చట్ట వ్యతిరేకం. అట్లాంటి వాటిని యూనిలాటరల్ క్యాన్సిలేషన్స్ అనేటటువంటి పేరుతోటి పిలవటం జరుగుతూ ఉంది. యూనిలాటరల్ క్యాన్సిల్ అంటే ఏక్ తరఫుగా రెండో పార్టీ యొక్క కాన్సెంట్ లేకుండా ఒకే పార్టీ ఆ సేల్ డీడ్లను కానీ గిఫ్ట్లను కానీ క్యాన్సిల్ చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. అట్లాంటి వాళ్ళందరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఒక న్యాయవాదిని పెట్టుకోండి. ఖచ్చితంగా హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే మీకు ఇమ్మీడియట్గా రిలీఫ్ వస్తుంది. మేము ఒక రాజ్యలక్ష్మి అనేటటువంటి ఒక కేసులో మా క్లయింట్కు 118 ఎకరాలు అమ్మిండు, డబ్బులు తీసుకుంటూ డెవలప్మెంట్ అగ్రిమెంట్ రాసిండు. 3 నెలలకు పోయి మా క్లయింట్కి తెలియకుండా సబ్ రిజిస్ట్రార్ మేనేజ్ చేసి క్యాన్సిలేషన్ చేయించాడు. దాని మీద మేము గౌరవ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేసినాం. బ్రహ్మాండమైనటువంటి ఒక జడ్జిమెంట్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ క్యాన్సిల్ అయినటువంటి డీడ్ని క్యాన్సిల్ చేస్తూ కోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు. అందుకనే మీ అందరికీ యూనిలాటరల్ క్యాన్సిలేషన్ మీద ఒక ఐడియా ఉండాలి. అట్లాంటి జరిగినప్పుడు కోర్టులలో పోయి, చిన్న కింది కోర్టులో పోయి 6 నెలలు, 6 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు తిరగాల్సిన పని లేదు. ఇది తొందరగా స్పీడ్గా న్యాయం జరిగేటటువంటి ఒక మంచి అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని కోరుతాను.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.